హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే ఇప్పుడు వర్షాలు అనమాట. ఇంకా నిన్నైతే చాలా కొంచెం వర్షం అయితే వచ్చింది. చాలా చల్లగా కూడా ఉందన్నమాట. గొర్రెలకు కూడా కొంచెం చల్లగానే ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా మనకే ఇట్లుంది, దాంట్లోకి ఎట్లుంటుంది చెప్పు. రాత్రి పగలు బయట పనుకునేవి మనకి ఇంట్లో ఉన్నా కూడా కొంచెం చల్లగానే అనిపిస్తుంది. ఇంకా గొర్రెలు అయితే బయటకు వేసుకోబోయేకి కొంచెం ఎండగాస్తేనే బాగా తింటాయి అనమాట. ఇట్లా నీడపాట్లు అయితే ఏమి ఉండవు. ఇంకా వర్షాలు అయితే సరిగా వాన వచ్చింది కాబట్టి రాత్రి కొంచెం గడ్డి కూడా నాని ఉంటుంది, సరిగ్గా తినవన్నమాట. 10 గంటల పైన అట్లయితే కొంచెం ఎండగా తెగిన తింటాయనేసి కొంచెం లేటుగానే లేపుదాం అనుకున్నాము. ఇంకా గొర్రెలు అయితే వాన వచ్చి రాత్రిలో రగ్గులన్నీ నానిపోయింటాయి కాబట్టి ఇట్లా తడకలకైతే వేసేస్తాము. ఇంకా మళ్ళీ ఇంటికి తీసుకుపోయి రోజు గొర్రెల కాడికి తేవాలంటే అది కూడా కొంచెం ఇబ్బంది అనమాట. ఇంకా రోజు ఇంటికి తీసుకుపోయి గొర్రెల కాడికి అంటే మర్చిపోతా అంటారు, వచ్చేకి పోయేకి అంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకా గొర్రెల కాడ గొర్రెలు గొర్రెల కాడివి ఇంకా రగ్గులు, సాపులు, దాంట్లోకి ఉండే పట్లు అన్నీ కప్పుకునేవన్నీ ఇంకా ఈడే గొర్రెల కాడే వేసేస్తాం అనమాట. ఇంకా మనం నానింటాయి కాబట్టి ఇట్లా తడకలకైతే ఆరేసిపోతే మళ్ళీ ఆరినాక తెచ్చి మంచం మీద అయితే పెట్టుకుంటాము. కింద అయితే ఎవరు పనుకోరు, గొర్రెల కాడ పనుకునే వాళ్ళు అయితే మంచాల మీదే పనుకుంటారు. ఇంకా రగ్గులు అయితే గిన తడకలకి వేసేస్తే మళ్ళీ మనం తడకల బాతలు అంటే 2 రోజులకు 3 రోజులకి 2 రోజులు ఖచ్చితంగా అయితే తడకలు తిప్పాల్సి ఉంటుంది. తడకలు తిప్పకపోతే దాంట్లోకైతే దోమలు ఇంకా అంటే కుడతాయనేసి 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి తడకలు తిప్పాల్సి ఉంటుంది. మనకి ఇంకా ఎరువు కూడా బాగా కావాలంటే 3 రోజుల పైన తిప్పాలి, నాలుగో రోజు అయితే తిప్పుతా అంటాం అనమాట. ఇంకా మనము కొడతల్లో అయితే ఇప్పుడు నీళ్ళు ఎత్తారనేసి తోటలోకి అయితే వేద్దాం అనుకున్నాము గొర్రెలు అయితే. ఇంక ఈ రగ్గులు తడకలు అన్నీ వేసుకొని పోవాలంటే ట్రాక్టర్లోనే వేసుకొని పోవాలా. ఇంకా తడకలు కూడా చాలా వెయిట్గా చాలా బరువు అయితే ఉన్నాయన్నమాట అవి. ఇంకా తడకలన్నీ కట్లు అన్నీ పీకేసి గడారు అన్నీ బాతేకి అన్నీ అయితే గిన ట్రాక్టర్లతో అయితే వేసుకోపోవాల్సి ఉంటుంది.